ఒక ఏదైతే ఆరోపణ వచ్చిందో మీ మీద దాన్ని జాగ్రత్త పడాల్సింది పోయి తిరిగి మరికొన్ని అవకాశం ఇచ్చారు కదా.
అదే చెప్తున్నాను, నేను ఒక వన్ ఇయర్ జాగ్రత్త పడ్డాను, నేను వన్ ఇయర్ ఇంట్లోనే ఉన్నాను. అయినా సరే ఆవిడ నన్ను లైమ్ లైట్లోకి ఆవిడే పుల్ చేసింది, నన్ను లాగింది, ఆవిడ నన్ను లాగింది. నేను వన్ ఇయర్ చాలా పేషెన్స్తో చాలా ఓర్పుతో నేను ఇంట్లోనే ఉన్నాను. నేను ఉన్నప్పుడు ఆవిడే నన్ను లైమ్ లైట్లోకి తీసుకొచ్చింది. ఈ ఈ పేరుని స్టేట్ వైజ్ తీసుకెళ్ళింది నా పేరుని. టూ ఇయర్స్ బిఫోరే దివల్ Madhuri అని టక్కలకే పరిమితమైన నన్ను ఒక స్టేట్ ఇష్యూ చేసింది ఈవిడ. ఎందుకంటే చేయాలి నిజంగా?
మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు కదా మేడం.
నేను ఎస్ ప్రొసీడ్ అవుతామండి,
మీరు ప్రొసీడ్ అవ్వండి. ఎవరి మీద మీకు మీకు ఇబ్బందులు, మీరు బాధపడ్డారు, వాళ్ళు లీగల్ నోటీస్ ఇవ్వండి,
ప్రొసీడ్ ఇస్తా ఇస్తాము, ఇప్పుడు ఇస్తామని చెప్తున్నాను కదా. అంటే ఇప్పుడు ఇప్పుడు లీగల్ నోటీస్ లీగల్ నోటీస్ మేము ఇస్తాము, అతను ఇస్తారు, అవన్నీ అవుతాయండి.
ప్రొసీడ్ చేయండి. మరి ఇంకెందుకండి?
ఇప్పుడు రాసేటప్పుడు ఆ ఆవిడ ఏం చెప్పిందని నిజాలు అయిపోవు కదా. అలా టైటిల్స్ పెట్టి రాస్తే నా పిల్లలు ఇప్పుడు ఏడుస్తున్నారండి. నా పిల్లలకు నేను ఏం సమాధానం చెప్పాలంటున్నా నా టైటిల్స్కి?
ఆ టైటిల్స్ రాసిన వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకి ఇవ్వండి నోటీస్.
వాళ్ళకే ఇవన్నీ నేను చెప్పినవన్నీ, మిగతా వాళ్ళు కాదండి. నేను ఆ టైటిల్స్ ఎవరైతే పెట్టారో కొన్ని ఛానల్స్ బాగానే రాసారు, కొన్ని ఛానల్స్ చాలా దారుణంగా రాశారు. వాళ్ళకే ఈ సమాధానాలు ఎవరైతే రాశారో వాళ్ళకే, ఇవి అందరికీ కాదు కదా, అందరూ ఎందుకు తీసుకోవాలి?
మేడం, మీ హస్బెండ్ డివోర్స్ అయిపోయిందా?
లేదండి, అవ్వలేదు.
పిల్లలు ఎక్కడ ఉన్నారు? మీ పిల్లలు
పిల్లలు మా మదర్ దగ్గర ఉన్నారు శ్రీకాకుళంలో, ఇక్కడ చదువుకుంటున్నారు శ్రీకాకుళం స్కూల్లో.
ఇప్పుడు ఏమైనా డివోర్స్ తీసుకునే అవకాశం ఉందా ఏంటి?
ఇక ఫర్దర్గా ఆలోచించాలి ఇంకేం చేయాలనేది.
Madhuri గారు, మీరు శ్రీను గారిని బ్లాక్మెయిల్ చేస్తున్నారని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆరోపిస్తున్నారు, అందుకే మీ ఇంట్లో ఉన్నారని చెప్తున్నారు.
అది మీరు శ్రీని గారికి శ్రీని గారికి అడగండి, మీరు మీరు శ్రీని గారికి అడగండి.
మీరేం చెప్తారు? మీరేం చెప్తారు బేసిక్ గా?
అమ్మ బ్లాక్మెయిల్ చేయడానికి అతడైనా చిన్న కిడ్డా, సిక్స్టీ ఇయర్స్ అమ్మ, ఒక state M L C, twenty five years నుంచి పాలిటిక్స్లో రాజకీయాలు చేస్తూ వస్తున్నారు. సో మీరే అందరూ చాలా మంది పెడుతూ ఉంటారు స్టేట్ రౌడీ అని, స్టేట్ లీడర్ అని. అలాంటి మనిషిని నేను ఎలాగమ్మా బ్లాక్మెయిల్ చేయగలను చెప్పండి మీరే.
సో నిన్న నైట్ వాళ్ళ పిల్లలు వచ్చారంటే అప్పుడు మీరు ఉన్నారా అక్కడ? అసలు ఏం జరిగిందండి?
నాకు తెలియదు వాళ్ళ పిల్లలు వచ్చారు. నేను ఎప్పుడైతే న్యూస్ ఛానల్స్ చూసానో అప్పుడే నాకు తెలిసింది. అలా నేను నా ఇంటికి వెళ్ళట్లేదని చెప్పట్లేదు, నేను నా ఇంటికి వెళ్తూ ఉంటాను, నేను వస్తూ ఉంటాను, మా ఇద్దరం కలిసి టెంపుల్స్కి వెళ్తూ ఉంటాము, వస్తూ ఉంటాము. నేనంటే ఫ్రాంక్గానే చెప్తున్నాను. నాకు వాళ్ళు వచ్చి నేను నా యూట్యూబ్ ఛానల్స్ చూసినంత వరకు ఇంత రచ్చ జరిగిందని, ఇంత నాకు అందరూ నాకు వీడియోస్ పెట్టినంత వరకు ఇంత బయట జరుగుతుందని కూడా నాకు తెలియదు. తెలిసాక నేను బయటకు వచ్చి మరి నేను నాకు నా లైఫ్లో జరిగినవన్నీ చెప్పాలి కదా. ఆవిడ ఎంతసేపు ఆవిడ వైపే చెప్తుంది, మరి నా లైఫ్లో జరిగింది కూడా నేను చెప్పాలి కదా. చెప్పండి.
అవును మేడం, చెప్పండి మేడం. అందుకే మేము కూడా వచ్చాం మీరు చెప్పిన దానికి. ఇప్పుడు ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉందా లేదా? అది లే ఉమ్.
మళ్ళీ మీరు ఇల్లీగల్ అనకండి దానికి, ఇది ఇల్లీగల్ అని మీరు అనకండి. ఆవిడ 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 పేరు పెట్టిన దాన్ని మీరు ఇల్లీగల్ అఫైర్ అని మీరు పేరు పెట్టకండి. ఆవిడ అలా క్రియేట్ చేసి అలా చెప్పింది. ఇప్పుడు నాకు ఏ దిక్కు లేక నేను కలిసి ఉండాల్సి వస్తుంది. దాన్ని మీరు ఇల్లీగల్ అంటారో, మీరు ఏమంటారో, మీరు ఏం పేర్లు పెడతారో అది మీ ఇష్టం. నేనైతే ఇల్లీగల్ అని దానికి ఒప్పుకోను. నేను
ఇప్పుడు మీ భర్తకి మీరు నచ్చ చెప్పుకోలేకపోయారా, ఇలా నా మీద ట్రోల్ వస్తున్నాయి, నా మీద ఏదో అవుతుంది కాబట్టి కరెక్ట్ కాదు?
ఆవిడ డైరెక్ట్గా మా హస్బెండ్తో కూడా మాట్లాడి చాలా అసలు ఇంట్లో కూడా చాలా ఇష్యూస్ క్రియేట్ చేసింది ఆవిడ. ఆవిడ గురించి మరి మీకు తెలుసో లేదో నాకు తెలియదు. మరి ఆవిడకు ఉన్న ఈ పదవి దాహంతో నన్ను ఒక పావులా వాడుకుంది రాజకీయాల్లో, నన్ను వాడుకొని నన్ను ఇలా చేసింది. ఏమి ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో శ్రీని గారు చాలా మంది లేడీస్తో లో చాలా మంది పొలిటీషియన్స్ లేడీస్ ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, చాలా మంది ఎంపీటీసీలు ఉంటారు, ఎంపీపీలు ఉంటారు, ప్రెసిడెంట్లు ఉంటారు, అందరూ లేడీస్ ఉంటారు. ఎప్పుడు చాలా మందితో లేడీస్తో మాట్లాడతారు. మరి అందరు లేడీస్తో మాట్లాడితే నన్నే ఎందుకు ఆవిడ ఇది చేయాలి, ట్రాప్ చేయాలి? ఆవిడ నన్ను ట్రాప్ చేసింది, నేను శ్రీను గారిని ట్రాప్ చేయడం కాదు. ఈవిడ నన్ను ట్రాప్ చేసి నన్ను ఒక పావులాగా వాడుకొని ఆవిడ టికెట్ పొందడానికి నన్ను యూజ్ చేసుకుంది ఆవిడ. నేను ఎవరిని ట్రాప్ చేయలేదు.
ఆవిడ టికెట్ కోసం అంటే ఆవిడ పూర్వం నుంచి కూడా వాళ్ళు రాజకీయంగా నేపథ్యం ఉన్న కుటుంబం వాళ్ళు అంటున్నారు.
ఏంటి రాజకీయాల్లోకి వస్తే ఎవరైనా రాజకీయాల్లోకి వస్తారండి. మొన్న ఎలక్షన్లో ఫస్ట్ ట్రిప్ నిల్చిన వాళ్ళు కూడా గెలిచారండి. అంత లక్ అండి. రాజకీయం మా చిన్నప్పటి నుంచి ఉంది. రాజకీయం చేయాలంటే ప్రతి ఒక్కరు రాజకీయాలు చేయగలరండి. దాంట్లో ఏముంది, పూర్వం నుంచి మాకు వచ్చింది. ఇవన్నీ ఎందుకండి కబుర్లు? ఎవరు ఎవరు ఇప్పుడు ఓకే, మీరు ఆ క్వశ్చన్ అడిగారు కదా సౌమ్య గారు, శ్రీని గారిని ట్రాప్ చేశారని.
మీరు కేవలం ఆస్తి కోసమే
శ్రీని గారిని ట్రాప్ చేయాల్సిన అంత అవసరం నాకేముంది? మార్నింగ్ ప్రెస్ మీట్ లో వాణి గారు చెప్పారు, ఫైనాన్షియల్ క్రైసిస్ లో మేము ఉన్నాము, శ్రీని గారు ఒక షర్టు బనియన్తో వచ్చారు, అతనికి ఏమీ లేదు అని చెప్పారు. మరి ఏమీ లేనప్పుడు, అతని దగ్గర రూపాయి కూడా లేనప్పుడు అతన్ని ట్రాప్ చేయాల్సిన అవసరం నాకేముంది? ఒక సిక్స్టీ ఇయర్స్ అతన్ని ఆ ఏమీ లేని అతన్ని ట్రాప్ చేయాల్సిన అవసరం ఏముంది? ఫైనాన్షియల్ గా మేము వెల్ సెటిల్డ్, మా వెల్ సెటిల్డ్, మా మా హస్బెండ్కి ఒక ten to fifteen lakhs salary వచ్చేది, మా మాయ గారు వెల్ సెటిల్డ్. సో ట్రాప్ చేయాల్సిన అవసరం నాకు ఏముందండి సౌమ్య గారు చెప్పండి?
అంటే అగ్రెసివ్ అగ్రెసివ్ గా ఉంటారు అతను, ఆ దీంట్లో ఆమె ట్రాప్ చేశారు, ఆ అగ్రెసివ్నెస్ చూసి ఇంట్రెస్ట్ అయ్యి అని చెప్తే
అదేనండి, ట్రాప్ చేయడానికి చిన్న పిల్లలా అని అడుగుతున్నాను నేను. శ్రీను గారు ఏమైనా చిన్న పిల్లడా? ట్రాప్ చేస్తే పడిపోతారు చెప్పండి మీరు. ఆ ట్రాప్ చేస్తే పడిపోయేవాడైతే ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లో ఎవరు ట్రాప్ చేసినా పడిపోవాలి కదండి. ట్రాప్ చేస్తే పడిపోయేవాళ్ళు.
అంటే ఇప్పుడు పిల్లలు
తమ తండ్రికి తమ తండ్రికి తమను దూరం చేస్తుందని ప్రధానంగా వాళ్ళ కుమార్తె అయితే
తమ తండ్రి తండ్రి అంటున్నారు కదా, ఈ టూ ఇయర్స్ లో తండ్రి ఎక్కడున్నాడో, తిన్నాడా, ఉన్నాడా, ఇల్లుందా, ఎక్కడున్నాడో, ఏ రోడ్డు మీద ఉన్నాడో ఎవరికైనా తెలుసా? చాలా మంది వచ్చేవాళ్ళు కదా అతను ఇంటర్వ్యూస్ తీసుకోవడానికి. అతను ఎలాంటి సిచ్యువేషన్ లో ఉండేవాడో, కొంత కొన్ని రోజులు రోడ్డు మీద ఉన్నారు, ఆ విషయం తెలుసా పిల్లలకి? మరి అప్పుడేమయ్యారు పిల్లలు?
పలాసలో తమ తండ్రి ఉండేటప్పుడు వాళ్ళు వస్తే వాళ్ళపైన దాడి కూడా ప్రయత్నించారని కూడా
అది తండ్రి కోసం వాళ్ళు, అది వాళ్ళు ఇక్కడ ఏం జరిగిందో అది మీరు వాళ్ళకే శ్రీని గారికి అడిగితే మీరు చెప్తారు అక్కడ ఏం జరిగింది. నేను ఆ సిచ్యువేషన్లో లేను. నేను నాకు నాకు తెలిసింది ఏమంటే టూ ఇయర్స్గా అతను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇంటికి తాళం ఆవిడ వేసేస్తే నడి రోడ్ మీద ఉంటే మేము చూసుకోవాల్సి వచ్చింది. ఈవెన్ ట్రాప్ చేస్తే ట్రాప్ చేసి అంటారు కదా, ఎందుకు?
శ్రీని గారు ఆస్తి కోసం మీరు ట్రాప్ చేశారనేది ఆవిడ ఆరోపిస్తారు.
ఓకే, ఆ శ్రీని గారికి ఏం ఆస్తి ఉందో చెప్పండి నాకు అంటున్నాను నేను. శ్రీని గారికి ఉన్న ఆస్తి ఏమిటి? శ్రీని గారికి ఉన్న ఇల్లు వాణి గారికి ఇచ్చేశారు, శ్రీని గారికి ఉన్న ఫ్యాక్టరీ వాణి గారికి ఇచ్చేశారు, శ్రీని గారికి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా జీరో. శ్రీని గారికి అంటూ ఏం ఆస్తి లేదు. సో నేను శ్రీని గారిని దేనికోసం ట్రాప్ చేస్తానో మరి వాళ్ళకే తెలియాలి.
శ్రీని గారు పాలిటిక్స్ లో కొంచెం బాగా సంపాదించారు కదా, దాని మీద పనిచేశారు మీరని
ఎక్కడ సంపాదించారంటే కొంచెం చెప్పండి నాకు కూడా డీటెయిల్స్ ఏమైనా ఉంటే. మరి మరి ఏమైనా మీరైనా ఎంక్వైరీ చేయండి.
అని మీకు చెప్పట్లేదు ఆయన.
నాకు తెలిసి శ్రీని గారి పాలిటిక్స్లోకి వచ్చి నీతి నిజాయితీ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే శ్రీని గారే. అతను ఏమైనా కరప్షన్ చేయరు సంపాదించడానికి. అతని దగ్గర ఆస్తులు అంటూ ఏమీ లేవు, ఉన్నవన్నీ ఫ్యామిలీకి ఇచ్చేస్తారు. సో అతన్ని ట్రాప్ చేసి నేనేం లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదు. నేను ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్. నాకు నాకు వైజాగ్లో నాకు ఆస్తులు ఉన్నాయి. మా ఫ్యామిలీ వాళ్ళు శ్రీకాకుళంలో ఎవరికైనా చెప్తారు, చాలా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అక్కడ అత్తగారి ఫ్యామిలీ కూడా చాలా వెల్ సెటిల్డ్. నాకంటూ ఫైనాన్షియల్గా నాకు చాలా అసెట్స్ ఉన్నాయి. నేను ఎలక్షన్లో one crore to two crores నేను ఖర్చు పెట్టాను ఎలక్షన్స్లో. మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి, ఎలక్షన్ ముందు నేను ఎంత డబ్బులు ఖర్చు పెట్టానో చెప్తారు. నా పర్సనల్గా నా అమౌంట్ నేను ఎలక్షన్లో ఖర్చు పెట్టి ఎలక్షన్ చేశాను. సో దేనికోసం ట్రాప్ చేయాల్సిన అవసరం నాకైతే లేదు. ఇది క్లారిటీగా తెలుసుకుంటే చాలా మంచిది.
ఇప్పుడు మీరు దువ్వాడ శ్రీను గారు మంచి కోరుకునే వ్యక్తి, ఇప్పుడు మీరు అలాంటి వ్యక్తి, మీరు ఆయన మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఆయనకు దూరంగా వెళ్ళొచ్చు కదా మీరు.
నేను ఇప్పుడు దూరంగానే ఉన్నానండి. వాళ్ళ ఫ్యామిలీ కావాలంటే కలవమానండి. అతనికి అదే అంటున్నాను కదా, ఆవిడకి ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ హస్బెండ్తో కూర్చొని తెలుసుకోమనండి, పిల్లలకి అతనికి. నన్ను మాత్రం లాగొద్దని చెప్తున్నాను. నేను ఇది చెప్పడానికి వచ్చాను. నన్ను బయటకి లాగొద్దు. నిజంగా ఆవిడకి హస్బెండ్తో కలవాలనిపిస్తే హస్బెండ్తో కలవమానండి, హస్బెండ్తో మాట్లాడుకోమానండి, పిల్లల్ని హస్బెండ్తో కలవమానండి. అది వాళ్ళ లైఫ్, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్, నాకు సంబంధం లేని విషయం
మేడం ఇప్పుడు ఒకటే అంటున్నారు వాళ్ళు, రాత్రి కూడా వచ్చింది, మా ఫాదర్ మాకు దూరం అయిపోయారు, మీరేమో ఆ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి, మా ఫాదర్ మాకు దగ్గర అవ్వాలి అనేది వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
అది.
వెళ్ళిపోతారా?
మీరు కాదండి, నేను ఇప్పుడు ఇంట్లో ఉండట్లేదు, నేను అప్పుడప్పుడు వెళ్ళొస్తున్నాను అంతే. వెళ్ళమనండి ఆ ఇంట్లో ఉండాలంటే అది శ్రీను గారికి వాళ్ళకి సంబంధించిన విషయం అండి. అది మీరు
మేడం గారు మీరు ఉండట్లేదు అంటున్నారు, రెండు కాంట్రడిక్ట్స్ కనిపిస్తుంది. ఉండట్లేదు అంటున్నారు, గుడికి వెళ్ళిపోతున్నారు అంటున్నారు.
ఏమండి ఎలక్షన్ చెప్తున్నాను నేను, అదే ఎలక్షన్ నేను టూ మంత్స్ నేను కాల్ సెంటర్ పెట్టాను అక్కడ. మీ చాలాసార్లు వచ్చావు కదా సౌమ్య నువ్వు కూడా. నేను ఐప్యాక్ టీం పెట్టాను, ఎలక్షన్ దగ్గరుండి నేను చేశాను నేను చేశాను ఎలక్షన్ దగ్గరుండి చేశాను, నేను అక్కడ ఉన్నాను. ఎవరు అడిగినా చెప్తారు నేను ఉన్నాను, ఎలక్షన్ దగ్గరుండి చేశాను, ఫైనాన్షియల్గా నా డబ్బులు నేను ఖర్చు పెట్టుకొని చేశాను, నేను ఉండి వచ్చానని చెప్తున్నాను కదా. దాంట్లో నేను దాయ దాయడానికి ఏముంది?
మేడం మీరు డబ్బు కోసం కాదంటున్నారు, ప్రేమ కోసం దగ్గర అయ్యారా? ఏంటి ఏంటి ఇప్పుడు ప్రే ఇప్పుడు వాళ్ళకి విభేదాలు ఇద్దరి మధ్య వచ్చాయి అంటున్నారు కాబట్టి మీరు ఆయన నాకు అన్ని రకాలుగా ఆదుకుంటున్నా అంటున్నారు కదా మేడం, మీరు మీ డైవర్స్ ఇవ్వబోతున్నారు, ఏంటి భవిష్యత్తు ఏంటి మేడం?
ఏమండి ఇప్పుడు సొసైటీలో ఇప్పుడు ఏదైనా ఎలిగేషన్స్ వచ్చాయనుకోండి, ఒక హస్బెండ్కి దూరం అయ్యి ఒక ఒంటరిగా ఉన్న మహిళలు ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోవాల్సి వస్తుంది కదా. అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోకుండా సపోర్ట్ చేస్తానని చెప్పారండి. మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థమైందా? ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?
సరే, ఇప్పుడు ఏ విధంగా ఎదురు ఎదుర్కోబోతున్నారు మేడం? ఇది రచ్చరచ్చ అవుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు.
అదే నేను మీ మీడియా ముఖంగా మీ అందరికీ దయచేసి రిక్వెస్ట్ చేసి నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే, ఎవరే ఆవిడ చెప్పిన మాటలు నమ్మి నన్ను బజార్లోకి లాగద్దు. దయచేసి నా ఫ్యామిలీని, నా పిల్లల లైఫ్ని తీయొద్దు. నేను కూడా, నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. నేను ఆ ముగ్గురు ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేయాలి, పెంచాలి, చదివించాలి, చాలా లైఫ్ వాళ్ళకి చూడాలి. వాళ్ళు ఇంకా చిన్న పిల్లలు, వాళ్ళ లైఫ్ చాలా డిపెండ్ అయ్యింది. వాళ్ళంతా సఫర్ అవుతారు. ఈ వీడియోస్ అన్ని చూసి అర్థం చేసుకోండి అని చెప్పడానికి వచ్చాను. ఆవిడేదో చెప్పిందని మీరు ఆ వీడియోస్ పెట్టేసి ఆవిడ చెప్పిందని నిజాలు అయిపోవు కదా. ఇప్పుడు నా పిల్లలకు నేను ఏం క్వశ్చన్ చేయాలి చెప్పండి? ఈ వీడియోస్ చూసి మార్నింగ్ నుంచి పిల్లలు అందరూ ఏడుస్తున్నారు, చచ్చిపోతున్నారు. నేను ఏం సమాధానం చెప్పాలి నా పిల్లలకి? ఇష్టం వచ్చినట్టు రాసేస్తారా? ఎవరు ఎవరితో మాట్లాడరా సొసైటీలో? ఎవరెవరితో మాట్లాడట్లేదు? మీరు ఎవరెవరితో మాట్లాడరా? ఎవరెవరితో మాట్లాడట్లేదా? ఎవరెవరు ఫ్రెండ్స్ లేరా? రిలేషన్స్ లేరా? దీని ఇంత ఇష్యూ చేసి నా మీదకి రావాలా? ఆవిడకి ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే హస్బెండ్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోమనండి, లేకపోతే లీగల్గా ప్రొసీడ్ అవ్వమనండి, కోర్టుకి వెళ్ళి తేల్చుకోమనండి. అతనికి ఆవిడకి అది సంబంధించిన విషయం. నా లైఫ్ని ఎందుకు మధ్యలోకి లాగుతారండి?
మేడం, మీ పిల్లలే రేపు పొద్దున్న పెరిగి పెద్ద అయ్యాక మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు ఇదే విషయంలో. ఇప్పుడు ఇది ఇది చాలా పెద్ద చర్చనీయాంశం అవుతుంది పరిస్థితి.
క్వశ్చన్ చేస్తే నేను ఇదే అదే ఎస్ మీరు మీరు
మమ్మీ, ఎందుకు మీరు దువ్వాడ శ్రీనివాస్ గారు అంకుల్లో ఆ ఇంట్లో ఎందుకు ఉన్నారు, ఆయనతో ఉండాల్సిన పరిస్థితి ఏంటి, ఆ అవకాశం ఎందుకు ఇచ్చారని మిమ్మల్ని అడిగితే ఏం చెప్పదలుచుకున్నారు?
yes yes correct point yes correct point. పిల్లలు క్వశ్చన్ చేస్తారనే ఇప్పుడు నేను శ్రీను గారితో ఉండదామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఇది వచ్చిన ఈ మచ్చ ఎప్పటికీ లైఫ్లో పోదు. నేను చెప్పినా సరే ఎవరు నమ్మరు. నాకు శ్రీను గారితో నేను మాట్లాడలేదని ఎవరు నమ్మరు. ఎందుకంటే అది ఎంత స్ప్రెడ్ అవ్వాలో స్టేట్ లెవెల్ స్ప్రెడ్ అయింది. సో ఇక్కడతో ఇది ఎండ్ అయిపోతే పిల్లలకి మంచిది, నాకు మంచిదని డెసిషన్ నేను తీసుకోవాల్సి వచ్చింది.
సో ఆయనతో ఉంటారు.
ఉంటాను,
మీ ఫస్ట్ హస్బెండ్కి డివోర్స్ ఇచ్చేస్తారా?
అది మేము తర్వాత డిసైడ్ అవుతాం. అది అది మేమంతా మాట్లాడుకుంటాం.
అంటే ఇప్పుడు ఉండడాన్ని ఏమైనా పెళ్లికి గట్రా వెళ్ళే అవకాశం ఉంటుందా? పెళ్లి
డైవర్స్ అవ్వకుండా పెళ్లి చేసుకోకూడదు కదండి.
అదే డివోర్స్ చేసుకుని
ఒక ఫ్రెండ్గా ఉంటానండి, ఫ్రెండ్స్ కలిసి ఉండకూడదా?
మరి కొంచెం
మీకు మీకు అమ్మాయిలు ఎవరు ఫ్రెండ్స్ లేరా?
ఉన్నారు, కానీ ఎవరు నాతో కలిసి ఇంట్లో వస్తారండి, బట్ కలిసి ఎక్కడ
ఉంటాం కదా. ఏం మీతో ట్రిప్స్కి రారా? మీరు ఎప్పుడు గర్ల్ ఫ్రెండ్స్ మీరు ట్రిప్స్కి ఎక్కడికి వెళ్ళలేదా? కలిసి ఉన్నంత మాత్రాన ఏదో కోరికలు ఉండిపోయినట్టే అండి.
కాదు.
ఆహా, ఇంకేం ఉండవా? కష్ట సుఖాలు ఏం ఉండవా?
అంటే మీరు అంటుంది, నేను అంటుంది దానికి మీరు మరి కొంచెం ఆద్యం పోస్తున్నట్టుగా ఉంది కదా అనేది నా
ఇప్పుడు మీరు ఏమీ లేకుండా ఉన్నారనుకో, ఇప్పుడు చూడు అలా కాదు, ఆద్యం మీరు ఇప్పుడు ఏమీ లేకుండా ఒంటరిగా ఎవరు లేకుండా ఉన్నారనుకో, మీరు అన్నం పెట్టమంటే నేను వచ్చి అన్నం పెడతాను, నా మనసు అంత మంచిది. మీరు భోజనం వండి పెట్టండి అంటే నేను మీకు వండి పెడతాను. అంతేగాని ఎవరు కలిసి ఉండరా? ఫ్రెండ్స్ ఉండరా? లేడీస్ ఫ్రెండ్స్ ఉండరా?
నా
అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఎక్కడికి వెళ్ళరా? ట్రిప్స్ వెళ్ళరా? క్లాస్మేట్స్ ఉండరా? అలాగే ఇది ఫ్రెండ్షిప్ అనుకోండి.
పోస్ట్ బట్ దీన్ని మరి కొంచెం ఆద్యం పోసినట్టు అవుతుంది కదా. ఇప్పుడు దూరం మెయింటైన్ చేయాల్సింది పోయి, మీరు దూరం మెయింటైన్ చేయాల్సింది పోయి మరి కొంచెం ఆయనతో ఉంటాను అంటే కొంచెం రిలేషన్ రిలేషన్స్ కొంచెం స్ట్రాంగ్ చేసుకుంటున్నట్టు, ఆరోపణలకు మరింత ఊతమిస్తున్నట్టుగానే ఉంది మీ మాటలు.
ఆద్యం ఆవిడ పోస్తున్నారు అంటే దీన్ని ఇంకా హైలైట్ చేస్తున్నారు ఆవిడ. అంటే ఇప్పుడు దూరం మెయింటైన్ చేసి నేను ఏం చేయమంటారు అంటే, ఓకే ఓకే ఇప్పుడు నేను హస్బెండ్ ఓకే అంటే ఇప్పుడు నేను హస్బెండ్కి దూరం అయిపోయి ఇతనికి దూరం అయిపోయి ఏం చేయమంటారు అంటే ఎలిగేషన్స్ వచ్చాయి కదా. ఇప్పుడు ఎంతమంది ముందు ఆవిడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు కదా, ఎంతమందికి మొత్తం స్టేట్ లెవెల్ మార్నింగ్ నుంచి ఫోన్ ఓపెన్ చేస్తే ఇవే వీడియోస్, టీవీ చూస్తే ఇవే వీడియోస్, ఫేస్బుక్ చూస్తే ఇవే ఫొటోస్, నా ఫొటోస్ మొత్తం వైరల్ చేశారు కదా. ఇవి పోతుందా? పోదు కదా, లైఫ్ లాంగ్ ఉంటుంది కదా. ఎన్ని ఇయర్స్ బ్యాక్ వెళ్ళినా నన్ను చూడగానే ఆ శ్రీను గారు తా తాలూకా అంట, శ్రీను గారు ఇదంట కామెంట్ చేస్తారు కదా. సో దానికంటే శ్రీను గారితో ఉండడమే బెటర్ కదా.
శ్రీను గారు ఓకే మేడం, శ్రీను గారు మళ్ళీ ఈ బాధ ఉన్నాయి కదా పాపం, ఆయన మళ్ళీ మీతో ఉండగలరా పాపం?
అంటే ఏం బాధలు ఉన్నాయి?
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఏడుస్తుంది, ఒకవైపు అట్లా అవుతున్నారు, ఇటువైపు మళ్ళీ మీకు మీకు రక్షణ ఉండాలి, ఏంటి అదన్నీ బాగా భరించగలరా పాపం ఆయన?
నాకు రక్షణ నేను రక్షించుకోగలనండి. నేను సెల్ఫ్ కాన్ఫిడెంట్, నేను బిజినెస్ ఉమెన్ని, నేను బిజినెస్ చేస్తాను, నేను పెట్రోల్ బంక్ రన్ చేస్తాను, ఒక పెట్రోల్ బంక్ ఉంది, నేను ఇండిపెండెంట్గా నేను బతు నాకు ఇండిపెండెంట్గా నా రక్షణ నేను కల్పించుకోగలను. సొసైటీలో నాకంటూ ఒక మేల్ తోడు కావాలి, అతను అది ఉంటారు అంటున్నారు ఫ్రెండ్లీగా, దాని తప్పే ఉంది.
తోడంటే చాలా ఉంటాయి మేడం. అన్నయ్య అన్నదమ్ములు ఉంటారు, పెదనాన్న చిన్నాన్న.
ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఫ్రెండ్ అని చెప్పాను కదా. ఈ ఫ్రెండ్షిప్ ఎక్కడికి దారితీస్తుందో తెలియదు తర్వాత ఫ్యూచర్లో. అదే ఫ్యూచర్గా రహస్య స్నేహితుడైతే నేను ప్రెస్ ముందు స్నేహితుడు అని చెప్పాను కదా, పబ్లిక్ స్నేహితుడే.
ఈ రహస్య స్నేహితుడు జీవిత భాగస్వామి ఆయన అవ్వచ్చా?
ఫ్యూచర్లో ఫ్యూచర్లో మీ ఫ్రెండ్షిప్ మ్యారేజ్ కూడా దారి తీయొచ్చు అంటారా?
అదే సిచ్యువేషన్స్ అన్నీ కుదిరితే దారి తీయచ్చేమో, అది సిచ్యువేషన్స్ అన్నీ కుదిరితే దారి తీయచ్చేమో. పొలిటికల్ లైఫ్ని ఆవిడ ఇలా నా నా లైఫ్ని స్పాయిల్ చేశారు. పొలిటికల్గా చాలా ఆశలతో పాలిటిక్స్లోకి వచ్చాను. జగన్ అన్న అంటే చాలా ఇష్టం, జగన్ అన్న కోసం చాలా కష్టపడ్డాను. ఆవిడ పదవులు ఆశించి పార్టీలోకి వచ్చి పనిచేసిందేమో, నేను పదవి ఆశించుకున్న పనిచేశాను. ఆవిడకి నాకు చాలా తేడా ఉంది.
సరే, ఇప్పుడు ఆయనతోనే ఉంటాను, ఒక మీకు ఆయన మెంటల్ గైడ్ అని చెప్తున్నారు. సో ఇప్పుడు డ్యామేజ్ చాలా వరకు మీదే కాదు, అతని పొలిటికల్ లైఫ్ కూడా చాలా వరకు డ్యామేజ్ అయింది. సో ఇప్పుడు మళ్ళీ ఆయన్ని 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 మళ్ళీ ఏ విధంగా వెనకుండి స్ట్రెంగ్తన్ చేయగలుగుతారు?
పొలిటికల్ లైఫ్ అంటే పొలిటికల్ లైఫ్ అంటే టెక్కలి కాన్స్టిట్యూషన్లో ఉన్న ప్రజలందరికీ కూడా వాణి ఎలాంటి ఆవిడ ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు శ్రీను గారు స్టేట్లో జస్ట్ ఒక ముప్పై వేల ఓట్ల మెజారిటీతోనే ఓడిపోయారు. అంటే ఆల్మోస్ట్ సెవెంటీ థౌజండ్ ఓట్స్ అతనికి పోలయ్యాయి. అంటే డెబ్బై వేల మంది కూడా అతను మంచోడని నమ్మే కదా ఓట్లు వేసారు అతనికి. అంటే seventy thousand people are supporting Duvvada Srinivas. అంటే అతను తప్పు చేయలేదనే కదా అర్థం.
మేడం, మచ్చ పడింది అంటున్నారు, ఇబ్బంది పడ్డాము, మచ్చ పడిపోయింది ఆల్రెడీ అంటున్నారు.
అదే.
ఫ్యూచర్లో ఏమైనా పెళ్లి చేసుకుంటారా ఏంటి అసలు?
అదే ఇప్పుడు చెప్పాను కదా, కాన్సిక్వెన్సెస్ అన్ని కుదిరితే ఇటు ఫ్యామిలీ అటు ఫ్యామిలీ డైవోర్స్ అన్నీ అయితే ఏమో ఫర్దర్గా జరుగుతుందేమో.
రాజకీయాల్లో ఉండి భారతీయ వివాహ చట్టాన్ని అపహాస్యం చేయకుండా ఉండాలి కదా మేడం.
అపహాస్యం చేయకుండా ఉందామని నిన్నటి వరకు చాలా గుట్టుగా బ్రతికాం. దాన్ని రోడ్డు మీదకి వాణి గారు ఆవిడ పిల్లలు ఈడ్చారు. ఆవిడ చేసినట్టు కామెంట్స్ నేను చేయలేను, నేను కూడా చేయాలంటే చేయగలను, కానీ మా తల్లిదండ్రులు నాకు అలా సంస్కారం నేర్పించలేదు. ఒక తోటి మహిళని, సాటి మహిళని చెత్తగా మాట్లాడే సంస్కారహీనురాలు నేనైతే కాదు. అందుకనే నేను చాలా పొలైట్గా మాట్లాడుతున్నాను. నేను ఏ లేడీని కూడా కామెంట్ చేయను ఎప్పుడు కూడా, ఎందుకంటే లేడీస్కి లేడీస్ సపోర్ట్ చేసుకోకపోతే ఇంకెవరు సపోర్ట్ చేసుకుంటారు. ఆవిడకి సంస్కారం నేర్పించలేదేమో, ఆవిడ చదువుకోలేదేమో, ఆవిడ సంస్కారం లేని చదువు ఆవిడ చదువుకున్నారేమో, మరి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారో నాకైతే తెలియదు. ఆవిడ వీడియోస్ చూస్తే నాకైతే అదే అనిపించింది, సంస్కారం లేని చదువు ఆమె చదువుకుంది, ఆమె పిల్లలు కూడా సంస్కారం లేని హీనులు, సంస్కారం లేని చదువులు వాళ్ళు కూడా చదువుకున్నారు.
మేడం ఒక ఒక ప్రశ్న, ఒక పొలిటికల్ లీడర్స్ కి చుట్టూ వందలాది మంది మహిళలు ఉంటారు, కానీ మీరే ఎందుకు ఆ భర్తను లాగేసుకున్నారని ఆవిడ ఆరోపిస్తున్నారు కదా, మీ తేడా ఏంటి?
ఎందుకంటే వచ్చిన అమ్మాయిలు అందరిలో కల్లా నేనే అందంగా ఉన్నాను, ఈమెనే చూపిస్తే బాగుంటదేమో అని ఆవిడ ఫీల్ అయి ఉందేమో ఇంటర్నల్ గా, అలా ఫీల్ అయి పెట్టుకుందేమో మరి ఆవిడకి ఆవిడకే తెలియాలి మరి. అంతే, సొసైటీ నమ్ముతా త్వరగా అని ఆవిడ బ్లేమ్ చేసిందేమో మరి, అయి ఉండొచ్చు.